నమస్తే, welcome to Rudra TV. Senior NTR cine రాజకీయ ప్రస్థానం గురించి అందరికీ తెలుసు. వ్యక్తిగత జీవితం, పిల్లల గురించి తెలుసు. కానీ చదువుకునే రోజుల్లో ఆయన వ్యాపారాలు చేశారని ఎంతమందికి తెలుసు? చాలా మంది చరిత్రలో కలిసిపోతారు, కానీ అతి కొద్ది మంది మాత్రమే చరిత్రలో నిలిచిపోతారు. ఇలా చిరకాలం గుర్తుండే పేరు ఎన్టీఆర్. విలక్షణమైన పౌరాణిక సామాజిక పాత్రలతో నట సార్వభౌముడిగానే కాదు, ముఖ్యమంత్రిగా ప్రజారంజక పాలన అందించి ప్రజా పాలకుడిగాను తెలుగు ప్రజల గుండెల్లో స్థానం సంపాదించారు నందమూరి తారక రామారావు. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ తనదైన మార్క్ చూపించి ప్రజలు దేవుడిలా కొలిచే స్థాయికి చేరుకున్నారు. అయితే ఆయన జీవితం ఓ తెరిచిన పుస్తకం. కానీ అందులో కొన్ని పేజీలు చాలా మందికి తెలియవు. ఆయన బాల్యం, విద్యాభ్యాసం, సినీ రాజకీయ జీవితం ఇలా అన్ని విషయాలు తెలుసుంటాయి. సినిమాల్లోకి వచ్చే ముందు ఉద్యోగం చేసేవారని కూడా తెలుసు. కానీ అంతకు ముందు చిరు వ్యాపారాలు చేసేవారని చాలా మందికి తెలియదు. ఇంతకు ఎన్టీఆర్ ఏ వ్యాపారాలు చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల దివంగత ఎన్టీఆర్ గురించి ఆయన కూతురు నారా భువనేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి ఎంతో కష్టపడేవారని, ఆరంభంలో ఆయన పాలు కూడా అమ్మారని అన్నారు. భువనేశ్వరి మాటలు విని చాలా మంది ఆశ్చర్యపోయారు. ఎన్టీఆర్ అనగానే చొక్కా మడత పడకుండా ఉండే రూపం, ఆ రాజసమే గుర్తుకు వస్తుంది. అలాంటి వ్యక్తి సైకిల్ పై తిరుగుతూ పాలు అమ్మారా ఏంటి, ఇది నిజమేనా అనే అనుమానం మీకు కలగవచ్చు. ఎన్టీఆర్ ఉన్నత కుటుంబంలోనే జన్మించారు. కానీ ఆయన యుక్త వయసుకు వచ్చేసరికి వివిధ కారణాలతో ఆస్తులు హరించుకుపోయాయి. దీంతో ఆయన కాలేజీ చదువుకునే రోజుల్లో ఆయనకు ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో డబ్బు సంపాదించుకునేందుకు అనేక పనులు చేశారు. అందులో పాల వ్యాపారం ఒకటి. ఉదయమే పాడి రైతుల నుంచి పాలు సేకరించి వాటిని సైకిల్పై పెట్టుకుని వెళ్లి అమ్మేవారు ఎన్టీఆర్. ఇలా కొంతకాలం పాల వ్యాపారం చేస్తూనే చదువు కొనసాగించారు. నందమూరి తారక రామారావు చేసిన మరో వ్యాపారం కిరాణా కొట్టు. కాలేజీ రోజుల్లో కుటుంబానికి భారం కాకుండా ఉండేందుకు కిరాణా దుకాణం పెట్టుకున్నారు. దీని ద్వారా వచ్చే ఆదాయాన్ని తన చదువుకు ఉపయోగించారు. ఇలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఆత్మాభిమానంతో వ్యాపారాలు చేశారే తప్ప అప్పులు చేయలేదు. కిరాణా దుకాణం తర్వాత ఓ ప్రింటింగ్ ప్రెస్ ను కూడా నడిపారు ఎన్టీఆర్. ఎంతో కష్టపడి చదువుకున్న ఎన్టీఆర్ సరిగ్గా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఏడాదే, అంటే 1947లో పట్టభద్రులయ్యారు. ఆ తర్వాత ఆనాటి మద్రాసు రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష రాసి మంగళగిరి సబ్ రిజిస్ట్రార్ గా ప్రభుత్వ ఉద్యోగం పొందారు. అయితే అప్పటికే సినిమాలపై మక్కువతో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేసి మద్రాసు రైలెక్కారు. ఈ నిర్ణయం ఎన్టీఆర్ జీవితాన్ని మార్చేసింది. నట సార్వభౌముడిగా, ప్రజారంజక పాలకుడిగా మన ముందు ఉంచింది. నందమూరి తారక రామారావు 1923 మే 28న ఉమ్మడి కృష్ణా జిల్లా పామర్రు మండలం నిమ్మకూరు గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు లక్ష్మయ్య, వెంకటరామమ్మ.
చదువుకునే వయసులోనే మేనమామ కూతురు బసవరామ తారకంతో వివాహమైంది. వీరికి మొత్తం 11 మంది సంతానం. ఎన్టీఆర్ పిల్లల్లో బాలకృష్ణతో పాటు దివంగత హరికృష్ణ ఆయన సినీ వారసత్వాన్ని కొనసాగించగా, కూతురు పురంధేశ్వరి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.